నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట నాగార్జున పబ్లిక్ స్కూల్ విజయ డంకా మోగించింది. ఈరోజు మా విద్యా సంస్థలు చాలా సంతోషకర దినం. 1999లో స్థాపించిన ఈ విద్యా సంస్థలు స్థాపించిన దినదిన దినమున ఈ నెల 26 ఇయర్స్గా ప్రతి దినము దినదిన అభివృద్ధి చెందుతూ సంవత్సరం మా గ్రూప్ అధినేత పెరుగుతూ ఉన్నదని విద్యా వివరాలుగా మా తల్లిదండ్రులు మాపై మా సంస్థపై నమ్మకం పెట్టుకున్నారు. నాగార్జున స్కూల్ రేణిగుంట సంస్థ ఉందంటే నాగార్జున స్కూల్ రేణిగుంట ఈ పేరు అనేది మా దగ్గర చదివిన పిల్లలు 594 మార్కులతో ఘన విజయం సాధించడం మాకు గర్వంగా అనేది సాధించడం అనేది గొప్ప విజయమని మా విద్యార్థులు రేణిగుంట నాగార్జున స్కూల్లో ఘన విజయం సాధించిన జోష్ణశ్రీ 594 ఘన విజయం సాధించింది. Nagarjuna school correspondent V Bhaskar Reddy, head master Janardhan జోష్ణశ్రీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంకా రాబోయే రోజుల్లో మా నాగార్జున స్కూల్ రికార్డు తిరిగి మంచి మార్కులతో విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు ఇంకా మంచి మార్కులు రావాలని భాస్కర్ రెడ్డి తెలియపరిచారు.
Thanks. As a faculty నాకు నేనే thanks చెప్పుకున్నాను. నా కొలీగ్స్ అందరికి కూడా నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. మా పాపను సాధించినందుకు చాలా thanks.
మండలం నాగార్జున పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను. నా పేరు జోష్యశ్రీ. నేను 594 మార్క్స్ సాధించాను. సార్ వాళ్ళ వల్ల నేను సాధించాను. మా స్కూల్లో ఉన్న టీచర్స్ ఎంతగానో సపోర్ట్ చేశారు. ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేశారు. ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు అడిగా కూడా ఇరిటేట్ చేయకుండా బాగా చెప్పారు. సో వాళ్ళ వల్ల, వాళ్ళ సపోర్ట్ వల్ల నేను ఇన్ని మార్క్స్ సాధించగలను with my efforts. CO sir, HM sir, వీళ్ళందరికీ నా thanks.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు ఈ మార్క్స్ సాధించడానికి. మా పేరెంట్స్ అందరికీ thanks.
Good morning అండి. ఈరోజు మా విద్యా సంస్థకు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే మేము 99 నుంచి ఈ విద్యా సంస్థ స్టార్ట్ చేసి ఈ 26 ఇయర్స్గా ప్రతి దినం దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం మా గ్రాఫ్ అనేది పెరుగుతూనే వస్తుంది. మార్క్స్లో కావచ్చు, మా విద్యా విధానాలు వ్యవహారాలు కావచ్చు.
ఈ తల్లిదండ్రులు మా పైన, మా సంస్థ పైన ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో, మాకు నాగార్జున స్కూల్ రేణిగుంట ఏదైనా ఒక సంస్థ ఉన్నదంటే నాగార్జున స్కూల్ రేణిగుంట అనేది ప్రతి ఒక్కరికి నోట్లో నానుతా ఉంటుంది ఈ పేరు అనేది. ఇప్పుడు మా దగ్గర చదివిన పిల్లలే వాళ్ళ పిల్లలు కూడా మా దగ్గరనే చదువుతూ ఉంటారు. ఈరోజు 594 మార్క్స్ ఈ 10th class రిజల్ట్స్లో సాధించడం అనేది ఒక గొప్ప విజయంగానే మా సంస్థకు గొప్ప విజయంగానే భావిస్తున్నాము. ఆ విషయంలో మా విద్యార్థి విద్యార్థులందరికీ, కష్టపడిన మా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ఘన విజయం సాధించడానికి పరిశ్రమించినటువంటి మా హెడ్ మాస్టర్ జనార్దన్ కావచ్చు, మా యొక్క అధ్యాపక బృందం, వీళ్ళందరికీ కూడా మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాము. ఈ అహర్నిశలు కష్టపడి పేరెంట్స్ ఏదైతే మా పైన నమ్మకం ఉంచారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయము అనేది ప్రతినిత్యం చెప్తూనే వస్తున్నాం. అది ఈ సంవత్సరం కూడా ప్రూవ్ చేశాం. 594 మార్క్స్తో రేణిగుంటలో టాపర్స్గా నిలిచాము. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక మంచి చెప్పుకోదగ్గ మార్క్స్ అనేదే మేము అనుకుంటున్నాము. రాబో సంవత్సరాల్లో కూడా ఈ మంచి ఈ ఒరవడిని కొనసాగించి మంచి విద్యార్థులందరినీ కూడా కొత్త కొత్త ఈ ఎడ్యుకేషన్ టూల్స్ ఉపయోగించి ఆ పిల్లలందరికీ కూడా మంచి విద్యా విధానం అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా పాఠశాలలో జిల్లాలోనే ఏ విషయమైనా కావచ్చు, మా చిన్న పాఠశాలే కానీ ప్రతి ఒక్కటి ఇన్నోవేటివ్గా పోతూ ఉండాలి. పిల్లలు కష్టపడే తత్వాన్ని ఇష్టంగా చదివే విధానాన్ని మేము అలవాటు చేశాము. కాబట్టి ఆనాటి నుంచి 99 నుంచి ఈ రోజు వరకు కూడా రేణిగుంటలో ఒక బెంచ్ మార్క్ అనేది ఎవరు క్రియేట్ చేస్తారంటే నాగార్జున స్కూలే క్రియేట్ చేస్తుంది. ఒకప్పుడు 550 మార్క్స్తో మా ప్రస్థానం, అంటే ఫస్ట్ ఇయర్ వచ్చి 474తో స్టార్ట్ అయింది. సెకండ్ ఇయర్ వచ్చేసి 550. 550 అనేది రేణిగుంట చరిత్రలో లేదు. 500 అనేది గగనం అనే పరిస్థితిలో 550 అనేది ఆ రోజు సాధించాం. ఈరోజు 2001లో ఈరోజు వచ్చేసేటప్పటికి 2025కి వచ్చేటప్పటికి 594 మార్క్స్తో మళ్ళీ మేమే మొదటి స్థానంలో ఉన్నామని చెప్పేసి భావిస్తున్నాను. ఇంకా వేరే విద్యా సంస్థలు ఏమన్నా ఉన్నాయేమో తెలియదు, కానీ ఈ యొక్క కష్టానికి మా విద్యార్థుల యొక్క అహర్నిశలు కష్టపడిన దానికి ఫలితం దక్కిందని చెప్పి మాత్రము ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. ఈ రాబో సంవత్సరాల్లో కూడా ఇదే ఒరవడిని కొనసాగించి ఈ మా యొక్క రికార్డును మేమే తిరగరాస్తామని చెప్పేసి కూడా తెలియపరుస్తున్నాను. ఈ నాగార్జున పబ్లిక్ స్కూల్ అనేది నాటి నుంచి నేటి వరకు తల్లిదండ్రుల యొక్క ఒక మంచి ఈ అభిప్రాయం ఉండదు మా పైన. మా బిడ్డలు నాగార్జున స్కూల్లో చదవాలి, నాగార్జున స్కూల్లో చదివితే కష్టపడే తత్వాన్ని అలవాటు చేస్తారు, ఇది ఇంటర్మీడియట్ లెవెల్లో ఆ లెవెల్లో వచ్చేటప్పటికి కూడా ఓ మంచి పునాది అనేది వేస్తారని చెప్పేసి కూడా దానికి తార్కాణం అంటే ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలలో చదివిన విద్యార్థులు టాప్ 10లో వచ్చేసి ఇద్దరు ముగ్గురు అనేది వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా 470కి 464 మార్క్స్ అనేది మా విద్యార్థులు సాధించారు. 460 పైన వచ్చేసి ముగ్గురు విద్యార్థులు అనేది ఈ సంవత్సరం వచ్చింది ఇంటర్మీడియట్ లెవెల్. నెక్స్ట్ అదే విధంగా బైపీసీ లెవెల్లో వచ్చేసేటప్పటికి 440కి వచ్చేసి 434 మార్క్స్ అనేది మా పాఠశాల విద్యార్థిని కూడా సాధించారు. ఇవన్నీ కూడా మేము వేసిన పునాది అనేది అక్కడ ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క వాళ్ళ భావన. నాగార్జున స్కూల్లో ఉంటే మన పిల్లలకు కష్టపడే తత్వాన్ని ఇష్టంగా అలవాటు చేస్తారు, ఓ క్రమశిక్షణ విద్యనే కాకుండా బుద్ధి కూడా ఫస్ట్ నేర్పిస్తారు అనేది తల్లిదండ్రులకు ఉండాలి. ఆ భావాన్ని మేము ప్రతినిత్యము మా పైన ఒక బాధ్యత అనేది పెంచుతూ ఉంది. ఆ బాధ్యతను అదే విధంగా కొనసాగిస్తాం. నేను కావచ్చు, మా హెడ్ మాస్టర్ గారు కావచ్చు, ప్రతి నిత్యము పిల్లల యొక్క యోగక్షేమాల కోసమే మేము ప్రయత్నిస్తూ ఉంటాము. ఇది కూడా రాబో సంవత్సరాలు కూడా కొనసాగిస్తాం. ఇంకా కూడా మంచి మార్క్స్ తెచ్చుకునే దానికి కానీ కొత్త కొత్త కోర్సులు.